అలా ఇలా కూడా ఏప్రిల్ ఫూల్ చేస్తుంటారు. మధ్య మధ్యలో ఇలా చిన్న చిన్న జోక్స్ కూడా మనం చెప్పుకుంటూ సరదాగా నవ్వుకుంటూ, తర్వాత మన కోలాటం వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు. సాంగ్ ప్లే చేయండి మా.
Zoom, zoom.
కొంచెం కిందకి పెట్టు మరి మొబైల్, వెనకాల అందరూ చూస్తున్నారు. మనుషులు కాదు, కొంచెం స్టేజ్ అది కూడా దగ్గర పెట్టు.
అలాగే కదా, పిల్లలు. మనము ముందు ముందు కూర్చోవడం, ఇంకా ముందు.
కూర్చో, ఏం కాదు కానీ.
నేమ్ పెట్టాలా?
నేను అది ఫస్టే పెట్టమని చెప్పిన, ఏడొస్తుంది ఇప్పుడు పెట్టడానికి?
సర్లే, కట్ చేసి మళ్ళీ పెట్టాలా?
ఇంకొకటండి, మరి కాసేపట్లో మనకు ముఖ్య అతిథులు విచ్చేస్తున్నారు కాబట్టి దయచేసి ఫస్ట్ లైన్ అది గెస్ట్ల కోసం మనకు కేటాయించబడిందండి. కాబట్టి విచ్చేసిన ప్రేక్షకులందరూ గమనించగలరని కోరుకుంటున్నాను. Thank you.
వాళ్ళు అల్లరి చేస్తారు అట్లా.
భూమి మాయమవుతున్నది ఓరన్న, రైతు మాయమవుతున్నాడు. భూమి మాయమవుతున్నది ఓరన్న, రైతు మాయమవుతున్నాడు. పరిశ్రమల పేరిట, ఫ్యాక్టరీల పేరిట, ఆధునికత పేరిట, అభివృద్ధి పేరిట పొలము గుండె తొలుచుకొని పొగగొట్టాలొస్తున్నా. పంట చేల కంఠాలకు ఉరితాళ్లే పడుతున్నా. నేల నిఘంటువులోన గతకాలపు వైభవంల రైతు అనే పదమొకటి నిక్షిప్తం అవుతున్నది. రైతు అనే పదమొకటి నిక్షిప్తం అవుతున్నది. భూమి మాయమవుతున్నది ఓరన్న, రైతు మాయమవుతున్నాడు.
ఆర్థిక మండళ్ల పేర పొలాలను గుంజుకొని బహుళ జాతి కంపెనీల హస్తగతం చేస్తున్నారు. ఆహార పంటలన్నీ అడ్రసులే కోల్పోతే సాఫ్ట్వేరు టెక్నాలజీ ఆకలి తీరుస్తుందా? అన్నం మెతుకుల బదులు టాబ్లెట్లు మింగుదమా? అన్నం మెతుకుల బదులు టాబ్లెట్లు మింగుదమా? ఇంజక్షన్లేసుకొని బతుకు వెళ్ళబుచ్చుదమా? భూమి మాయమవుతున్నది ఓరన్న, రైతు మాయమవుతున్నాడు. అతివృష్టి అనావృష్టి పైశాచిక కేళిలు అన్నదాత ఆశలన్నీ అడి ఆశలు అవుతుంటే సన్నకారు చిన్నకారు రైతులను ఆదుకునే పంటల బీమా పథకం ప్రభుత్వాల ప్రగల్భాలే. చెమట చుక్క చిన్నబోయి కంట నీరు పెడుతుంది. చెమట చుక్క చిన్నబోయి కంట నీరు పెడుతుంది. పొలమే ఒక శ్మశానమై బిక్కు బిక్కుమంటుంది. భూమి మాయమవుతున్నది ఓరన్న, రైతు మాయమవుతున్నాడు.
ఓం నమః శివాయ.
పాదమే తాకని భూమి ఎడారవుతుంది. రైతు లేని భూగోళం అన్నమో రామచంద్రంటుంది. రైతు కంట కన్నీరెడితే జాతికది కళంకముర. రైతు డొక్కలెండిపోతే జాతికది శాపమురా. రైతునే మన జాతి చిహ్నమని ప్రకటిద్దాం. రైతునే మన జాతి చిహ్నమని ప్రకటిద్దాం.
సరిగా కనపడట్లేదు, సరిగా పెట్టు.
నాగలినే జెండాగా వినువీధుల ఎగరేద్దాం.
ఫోటోలు కూడా వెళ్ళిపోతుంది.
భూమి మాయమవుతున్నది ఓరన్న, రైతు మాయమవుతున్నాడు.
టాబ్లెట్ చేయితో పట్టుకో.
రైతు మాయమవుతున్నాడు. రైతు మాయమవుతున్నాడు. రైతు మాయమవుతున్నాడు.
డొబ్బా తీసేయి, ఆ డొబ్బా ఒకటి.
రైతు మాయమవుతున్నాడు.
నువ్వు సింపుల్గా పట్టుకో, ఆ డొబ్బా తీసేసి నువ్వు కాంప్లికేట్ చేయొద్దు దాన్ని.
సరే.
అట్లా పట్టుకో ఇక.
అంతే.
అంతే, అలా.
ఉమ్. ఓకే సరే.
హాయ్ హాయ్ అంట. భరత్ రెడ్డి విజయ్ కుమార్.
అంటే ఇది కూడా వీడియో కిందకేనా అక్క?
అవును.
మొత్తం మళ్ళీ ఏం కొంచెం
ఉమ్,
కొంచెం కొంచెం జూమ్ పెడదామా?
పెట్టు. అలా వస్తుంది కదా. అలా పెట్టేసి. ఉమ్,
ఓకేనా?
ఓకే.
సరే. కొంచెం ముందుకు పోయినా పోతుంది.
అందుకే ఫోన్ చెప్తున్నా కదా.
అలా ఇది సెంటర్ అయితే ముందుకు పోతే సైడ్కి పోతుంది.
మరి ఇంకొద్దు మరి సైడ్.
ఉమ్.
ఎందుకు అట్లా చేస్తున్నావు?
వాళ్ళు.